PM seven Bhakti ప్రేక్షకులకు నమస్కారం. సహజంగా తెలుగు రాష్ట్రాల్లో శ్రీరాముడికి ఎడంవైపు సీతమ్మ ఉంటుంది. కానీ ఈ ఆలయంలో శ్రీరాముడికి కుడి పక్కన కొలువు తీరిన సీతమ్మ ఉండటం పురాణ విశేషం. అలా తెలుగునాట ఉన్న ఆలయం ఇదొక్కటే. అయితే ఇదొక్కటే విశేషం కాదు ఈ ఆలయంలో. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రకాశం జిల్లాలోని చదలవాడ శ్రీ రఘునాయక స్వామి ఆలయంలో అన్ని విశేషాలే. పురాణ ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో సీతారాముల కళ్యాణం వైభవంగా విశేషంగా జరుగుతుంది. శ్రీరామనవమి పండుగకి ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. ఈ ఆలయ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకాశం జిల్లాలోని ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన చదలవాడ రఘునాయక స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే విశేషం ఏంటంటే ఈ నెల ఆరవ తేదీన శ్రీరామనవమి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటుంటే ఒక్క చదలవాడలో మాత్రం భద్రాచలంలో శ్రీరామునికి కళ్యాణం జరిగిన ఎనిమిది రోజుల తర్వాత తొమ్మిదో రోజు ఇక్కడ కళ్యాణం చేస్తారు. ప్రకాశం జిల్లాలోని నాగులప్పలపాడు మండలం చదలవాడ గ్రామంలో అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన ఈ దేవాలయానికి ఎంతో చారిత్రాత్మక ప్రాధాన్యత ఉంది. సీతాదేవిని రావణాసురుడు అపహరించిన సమయంలో ఆమెను వెతుక్కుంటూ శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చాడని చెబుతారు. ఇక్కడ తనకు సహాయ సహకారాలు అందించిన వానర సైన్యాన్ని నాలుగు భాగాలుగా విభజించి నాలుగు దిక్కులకు పంపారని, అందువల్లే ఈ గ్రామానికి చాతుర్వాటిక అనే పేరు కూడా వచ్చిందని స్థల పురాణం. ప్రతి ఏటా చైత్రశుద్ధ దశమి నుంచి పదహారు రోజుల పాటు ఈ దేవాలయంలో కళ్యాణ మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. ప్రకాశం జిల్లా చదలవాడలోని శ్రీ రఘునాయక స్వామి ఆలయంలో శ్రీరామనవమికి కళ్యాణం కన్నుల పండగగా జరుగుతుంది. అయితే సీతారాముల కళ్యాణం జరిగేటప్పుడు గరుడు పక్షి ఆకాశంలో ప్రదక్షిణలు చేస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆనవాయితీ నేటికి కొనసాగుతుంది. ఇంకో విశేషం ఏంటంటే శ్రీరామనవమికి ఇక్కడ కళ్యాణం జరగదు. భద్రాచలంలో శ్రీరామనవమి జరిగిన తొమ్మిదో రోజు ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. పద్నాలుగు వందల యాభై ఏళ్ల క్రితం అగస్త్య మహర్షి చదలవాడకు వచ్చి శ్రీ రఘునాయక స్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించడం మరో విశేషం. హిందూ సాంప్రదాయం ప్రకారం భర్తకి భార్య ఎప్పుడు ఎడం వైపు మాత్రమే ఉండాలి. ముఖ్యంగా కళ్యాణం, దాన ధర్మాలు, పూజలు, నోములు చేసేటప్పుడు భర్తకి భార్య తప్పనిసరిగా ఎడం వైపునే ఉండాలని చెబుతారు. అప్పుడే ఫలితం దక్కుతుందని అంటారు. ఇక ఏ ఆలయంలో చూసినా స్వామివార్లకు అమ్మవార్లు ఎడం వైపునే ఉంటారు. అందుకే అలాగే భద్రాచలం ఆలయంలో శ్రీరాముడి విషయంలో కూడా స్థల పురాణం ప్రకారం శంఖచక్రాలు స్థానభ్రంశమై సీతమ్మ మాత్రం రామయ్య ఎడం పక్కనే కనిపిస్తారు. అయితే చదలవాడ శ్రీ రఘునాయక స్వామి ఆలయంలో మాత్రం శ్రీరామునికి కుడివైపున సీతమ్మ వారు కొలువు తీరి ఉంటారు.
పాంచరాత్ర ఆగమం పాటించే ఆలయాల్లో అమ్మవారు స్వామివారికి కుడి పక్కనే ఉంటారని ఆలయ ధర్మకర్తల మండలి సభ్యుడు తెలిపారు. స్వామివారి కళ్యాణం రోజున తలంబ్రాలు పోసే సమయంలో ఒక గరుడ పక్షి వచ్చి ఆలయంపై మూడు ప్రదక్షిణలు చేసి వెళుతుంది. ఆ రోజు ఉదయం పది గంటలకు కళ్యాణ క్రతువును ప్రారంభిస్తారు. ఎప్పటిలాగానే ప్రతి ఏడాది స్వామివారికి తలంబ్రాలు పోసే సమయంలో గరుడ పక్షి వచ్చి ఆలయంపై మూడు ప్రదక్షిణలు చేసి వెళుతుంది. ఈ ఏడాది కూడా అలాగే గరుడ పక్షి వస్తుందని భక్తులు విశ్వాసంతో శ్రీరాముని కళ్యాణానికి ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులు గరుడ పక్షిని చూసి భక్తితో మైమరిచిపోతారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తారు. కన్నుల పండువగా నిర్వహించే ఈ కళ్యాణ వేడుకల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. చదలవాడ శ్రీ రఘునాయక స్వామి ఆలయంలో గరుత్మంతుడి ప్రదక్షిణలు సాక్షిగా శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి అంటూ ఇక్కడ భక్తులు భక్తి తన్మయత్వంతో గీతాలు ఆలపిస్తారు. పద్నాలుగు వందల యాభై ఏళ్ల క్రితం అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన శ్రీ రఘునాయక ఆలయం ఉన్న చదలవాడకు చాతుర్వాటిక అనే పేరు కూడా ఉంది. చాతుర్వాటిక అనే పేరు ఎలా వచ్చిందంటే, రావణాసురుడు అపహరించిన సీతాదేవిని వెతుకుతూ చదలవాడ ప్రాంతానికి వచ్చిన శ్రీరాముడు వానర సైన్యాన్ని ఇక్కడికి పిలిపించి నాలుగు దిక్కులకు సీతాదేవిని వెతికేందుకు పంపించారని స్థల పురాణాన్ని బట్టి అర్థమవుతుంది. అందుకే చదలవాడ గ్రామానికి చాతుర్వాటిక అనే పేరు వచ్చిందని చెబుతారు. కాలక్రమేణా ఈ చాతుర్వాటికే చదలవాడగా పేరుగాంచిందని స్థానికులు చెబుతుంటారు. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరిగే గరుడ వాహన సేవలో పాల్గొని భక్తులు మొక్కుకుంటే పిల్లలు లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. అలాగే స్వామివారి కళ్యాణానికి అన్ని చోట్ల ముహూర్తం పెట్టి కళ్యాణం చేస్తే ఇక్కడ మాత్రం గరుత్మంతుడు వచ్చి కళ్యాణం మండపంపై మూడుసార్లు ప్రదక్షిణలు చేసిన తరువాతే తలంబ్రాలు పోసి పెళ్లు తంతు ముగిస్తారని భక్తులు చెబుతున్నారు. పద్నాలుగు వందల యాభై ఏళ్ల క్రితం అగస్త్య మహర్షి చదలవాడకు వచ్చిన క్రమంలో చదలవాడ శ్రీ రఘునాయక స్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. అలాగే ఆలయ విమాన గోపురం కలశం నాలుగు వందల అరవై ఒక్క సంవత్సరంలో ప్రతిష్ఠ జరిగినట్లుగా ఇక్కడ కలశంపై లిఖించబడి నేటికీ ఉంది. అలాగే ఇక్కడ కవిత్రయంలోని ఎర్రాప్రగడ మహాకవి ఈ ఆలయంలోనే కూర్చుని మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారట. ఇన్ని విశేషాలు ఉన్న చదలవాడ శ్రీ రఘునాయక స్వామి కళ్యాణం రోజున గరుత్మంతుడి ఆగమనం ఇక చూసి తరించాల్సిందే. భద్రాచలంలో రాముల వారి కళ్యాణం జరిగిన రోజు ఉత్సవాలు ప్రారంభమై తొమ్మిదో రోజున స్వామివారికి కళ్యాణం నిర్వహించడం ఇక్కడ ప్రత్యేకత.